అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ అయితే ప్రకటించడం లేదండి. సత్వరమే 12వ పీఆర్సీ ప్రయోజనాలను కల్పించేలా ప్రభుత్వం అయితే చర్యలు షురూ చేస్తుంది. ముందుగా ఈ లిస్టులో ఉన్న బకాయిలు మాత్రం జమ చేస్తారు. సో ఎలక్షన్స్కి వెళ్లేలోగా సాధ్యమైనంత తొందరలోనే 12వ పీఆర్సీ ప్రయోజనాలను ఇంప్లిమెంటేషన్ చేయడానికి ప్రభుత్వం కసరత్తు అయితే స్టార్ట్ చేస్తున్నట్లుగా మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఈ బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా మరింత మందికి ఈ వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే చలో విజయవాడ తాత్కాలికంగా వాయిదా పడిందండి. ప్రభుత్వం నుంచి రాతపూర్వక హామీ పొందడం పాక్షిక విజయం. ఏపీ ఐకాస చైర్మన్ బండి శ్రీనివాసరావు. ఆర్థిక ఆర్థికేతర ప్రయోజనాలు నెరవేర్చేందుకు ప్రభుత్వం రాతపూర్వకంగా హామీ ఇవ్వడంతో ఈ నెల 27న ఏపీ ఐకాస తలపెట్టినటువంటి చలో విజయవాడ కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేస్తున్నామని ఏపీ ఐకాస చైర్మన్ బండి శ్రీనివాసరావు తెలిపారు. విజయవాడలో ఆదివారం ఎన్జీఓ హోంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మధ్యంతర భృతి కోసం పెట్టిన డిమాండ్పై ప్రభుత్వం స్పందిస్తూ ఉద్యోగులకు సత్వరమే అంటే వెంటనే 12వ పీఆర్సీ ప్రయోజనాలు కల్పించేలా చర్యలు తీసుకుంటున్నందున ఐఆర్ ఇచ్చేందుకు నిరాకరించడం జరిగింది. సో కాబట్టి ఎప్పుడైతే పీఆర్సీ ఇవ్వడం లేట్ అవుతుందో ఈలోగా ఐఆర్ ప్రకటించాలండి. అయితే ప్రభుత్వం మ్యాక్సిమం 12వ పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయడానికి చూస్తుంది కాబట్టి సో ఐఆర్ని అయితే నిరాకరించింది. సో మనకి 12వ పీఆర్సీ అయితే as soon as possible implementation అయితే అవ్వబోతుంది. ఇక మెడికల్ రీయింబర్స్మెంట్కి సంబంధించి 80 కోట్లు, టీఏడిఏలకు సంబంధించి 70 కోట్లు, సిపిఎస్ ఉద్యోగులకు 100 కోట్లు విడుదల చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రుల బృందం అయితే స్పష్టం చేసింది. ఇక పెన్షనర్ల డిమాండ్లలో ప్రధానమైన క్వాంటమ్ పెన్షన్లో మార్పులు చేసేందుకు ప్రభుత్వం అంగీకరించింది. కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ ఉన్నటువంటి అవాంతరాలను అధిగమించి వారికి న్యాయం చేసేందుకు చర్యలు తీసుకుంటామని మినిట్స్లో ప్రభుత్వం పేర్కొంది. ఇక పొరుగు సేవల ఉద్యోగులకు 30% పెంపు మినిట్స్లో ఉంది. ఉద్యోగ సంఘాలు కోరిన డిమాండ్లలో కొన్నింటిని సాధించుకున్నాం. ఉద్యోగ సంఘాల నేతలతో ప్రభుత్వం రాతపూర్వకంగా చేస్తున్న ఒప్పందం ప్రకారంగా డిమాండ్లను మార్చి నెలాఖరు నాటికి నెరవేరుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తుండటంతో ఆందోళనను తాత్కాలికంగా వాయిదా వేస్తున్నాం. సో చలో విజయవాడకు వెళ్లకుండా ఉద్యోగులకు నోటీసులు ఇవ్వడం, కేసులు పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి నిరసనగా 27న జిల్లాలో సంఘ కార్యాలయాల వద్ద నిరసనలు నిర్వహించనున్నామని తెలిపారు. సో ఈ విధంగా చలో విజయవాడ కార్యక్రమం అయితే తాత్కాలికంగా వాయిదా పడిందండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి పాక్షికమైన మనకి రాతపూర్వకంగా రావడంతో పాక్షిక విజయం అని చెప్పేసి పేర్కొంటున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.